Hi friends, welcome to Shanti vlogs. ఈరోజు బెల్లం పాయసం ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇది చాలా టేస్టీగా ఉంది. ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దామా? ముందుగా బాండిలు పెట్టి 1 స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇందులోనే మీకు ఎంత నచ్చితే అంత జీడిపప్పు వేసుకోవచ్చు. వేసుకొని చక్కగా దోరగా ఫ్రై చేసుకోండి. ఇది మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసి ఇందులోనే కిస్మిస్ కూడా వేసుకొని చక్కటి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. కిస్మిస్ బాగా వేగితే చక్కగా ఇలా బెలూన్స్లా వస్తాయి. అప్పుడు వీటిని తీసేసుకోవాలి. కిస్మిస్ జీడిపప్పు కొలత ఏమీ లేదు, మనకి ఎంత నచ్చితే అంత వేసుకోవచ్చు. ఇందులో ఒక పావు కిలో ఉండేలాగా సేమియాలు వేసుకోవాలి. అంటే ఒక గ్లాసు సేమియాలు. ఇవి కూడా మంచి కలర్ వచ్చేంత వరకు రోస్ట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని ఇందులో 1 లీటర్ పాలు పోసుకోవాలి. వీటిని పొంగేంత వరకు మరిగించుకోవాలి. పాలు పొంగడం స్టార్ట్ అయింది, రెడీ అయినాయి పాలు. ఇప్పుడు ఇందులో హాఫ్ గ్లాస్ సగ్గుబియ్యం వేసుకోవాలి. చిన్న సగ్గుబియ్యం అయితే ఈ సేమియాకి చాలా బాగుంటుంది. ఇది బెల్లం సేమియా కాబట్టి షుగర్ పేషెంట్స్ కూడా చక్కగా ఎంత కావాలితే అంత తినొచ్చు. ఎంత కావాలితే అంత అంటే మొత్తం తినేమని కాదండి, ఒక కప్పు తినేసరికి స్వీట్ అనేది ముఖమవుతుంది కాబట్టి మరీ కొంచెం కాకుండా మరీ ఎక్కువ కాకుండా తినొచ్చు, పర్వాలేదు. ఇందులో సగ్గుబియ్యం వేసేసుకొని చిన్న సగ్గుబియ్యం సేమియాలు ఒక గ్లాస్ అయితే పావు వంతు సగ్గుబియ్యం వేసుకోవాలి. వేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఒక 5 మినిట్స్ మరిగించుకోవాలి. చిన్న చిన్న సగ్గుబియ్యం కాబట్టి ఫాస్ట్గానే ఉడికిపోతాయి. సగ్గుబియ్యం ఉడికేలోపు ఒక 7-8 యాలకులు తీసుకొని దంచుకొని రెడీ చేసుకోవాలి. ఇవి పౌడర్ చేసుకొని ఉంచుకునే కన్నా అప్పటికప్పుడు కొట్టి వేస్తే ఆ టేస్టే వేరు, స్మెల్ కూడా బాగుంటుంది. ఈ సగ్గుబియ్యం ఉండలు కట్టకుండా కలుపుతూ ఉండాలి. పాలు మొత్తం ఒకేసారి వేసేస్తే పొంగిపోయి ఇవి ఉడకడానికి ఇబ్బందిగా ఉంటాయి. అందుకని కొంచెం కొంచెం పాలు వేసుకుంటూ ఉడికించుకోవాలి. ఈ సగ్గుబియ్యం ఉడుకుతున్నప్పుడే కొన్ని పాలు వేసుకొని ఆ పాలు కూడా వేడెక్కిన తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న ఈ సేమియాలని ఈ ఉడుకుతున్న పాలల్లో వేసుకొని కలుపుతూ 2-3 నిమిషాలు మరిగించుకుంటే చాలు. ఉడుకుతుండగానే పక్కన మరిగించుకున్న పాలు కొంచెం కొంచెం వేసుకోవాలి. వేసుకుంటూ కలుపుకుంటే ఎంత సరిపోతుందో మనకు కరెక్ట్గా తెలుస్తుంది. పాలు చిక్కగా ఉంటే సేమియా రుచి చాలా బాగుంటుంది. మీగడ పాలు వేసుకుంటే ఇంకా రుచిగా ఉంటుంది.
ఇలా కలుపుతూ ఉండాలి. 2-3 మినిట్స్లో సేమియాలు ఉడికిపోయాయి. సేమియాలు చాలా తొందరగా ఉడికిపోయినాయి కదండి. ఇందులో ఏ గ్లాస్తో అయితే సేమియాలు తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ బెల్లం వేసుకోవాలి. ఈ పాయసానికి ఈ స్వీట్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ అంతగా స్వీట్ సరిపోదు అనుకుంటే కనుక 2 స్పూన్లు పంచదార వేసుకోవచ్చు. ఇదంతా కలిసేలా కలుపుకొని ఇప్పుడు ముందుగా దంచి పెట్టుకున్న ఈ యాలక పొడిని ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చాలా ఈజీగా బెల్లం పాయసం రెడీ అయింది. పంచదార కాకుండా బెల్లం వేసాం కాబట్టి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇగా ఉండాలంటే 2 స్పూన్లు పంచదార వేస్తే బాగుంటుంది. మీకు అదే స్వీట్ సరిపోతుంది అనుకుంటే పంచదార వేసుకోని అవసరం లేదు. నేనైతే కొంచెం షుగర్ వేసాను. మా ఇంట్లో స్వీట్ ఎక్కువగానే తింటాం కాబట్టి 2 స్పూన్లు పంచదార యాడ్ చేశాను. ఇంతేనండి. ఇదైతే 2 లీటర్ల పాలు పూర్తిగా పట్టాయి. 1 లీటర్ పాలు ఉడికించుకుంటూ మధ్య మధ్యలో ఇంకో లీటర్ పాలు కలుపుతూ వేసుకుంటూ ఇలా 2 లీటర్ల పాలుతో బెల్లం పాయసం రెడీ చేసాం. ఇదైతే ఖచ్చితంగా 20 మందికి వస్తుంది. చివరిగా ముందుగా వేయించి పెట్టుకున్న ఈ జీడిపప్పు కిస్మిస్తో గార్నిష్ చేసుకుంటూ సర్వ్ చేసుకోవడమే. ఈ రెసిపీ మీకు నచ్చింది కదా? నచ్చితే ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయడం మాత్రం మర్చిపోవద్దు. నేనైతే అందరికీ పెట్టడానికి రెడీ చేసాను. చివరిగా చిన్న టిప్, నచ్చితే మరో లైక్ ఇవ్వండి. జీవితం ఒక పాఠశాల వంటిది. ఇక్కడ ప్రతిదీ నేర్చుకోవాలి, తెలుసుకోవాలి, ఆచరించాలి, బాధ్యతగా ఉండాలి. గెలుపు, ఓటమి, సుఖం, దుఃఖం ఇలా అన్నీ మనకు ఏదో ఒకటి నేర్పుతూనే ఉంటాయి. ఎప్పుడూ కొత్తగా నేర్చుకోవాలి. Thank you for watching.